ఈ రోజు ప్రెస్ మీట్లో ఎవరి అధ్యక్ష?
విషయం రేపు తేదీ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం దేశ మంత్రివర్యులు, కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు నిజామాబాద్ పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా రేపు ఆర్మూర్ నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ అక్కడనే బహిరంగ సభ పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ, ముఖ్యంగా రైతులందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన ప్రాంతంలో ముఖ్యంగా పసుపు పండించే రైతుల చిరకాల వాంఛ, ఎన్నో ఏండ్ల ఒక కృషి, రైతు పాదయాత్రలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు జరిగిన సందర్భంలో ఆ తరువాత ఎంపీ అరవింద్ గారి చొరవతోని ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు సాక్షాత్తు పసుపు బోర్డుని శాంక్షన్ చేయించడమే కాకుండా ఈ యొక్క పసుపు బోర్డుని మన నిజామాబాద్కే తీసుకురావడం చాలా గర్వకారణం.
వర్యులు అమిత్ షా గారు నిజామాబాద్ సెంట్రల్ పసుపు బోర్డు కార్యాలయం ఓపెనింగ్ రా వచ్చేస్తున్నారు. ఈ యొక్క రైతాంగానికి, యావత్ ఆర్మూర్ ప్రాంత రైతాంగానికి కాకుండా దేశంలో ఉన్న మూడు నాలుగు రాష్ట్రాల్లో ఉన్న పసుపు రైతు అందరికీ కూడా ఇది ఒక గర్వకారణం. ఎందుకంటే పసుపు బోర్డు ఏర్పడితే ఏమవుతుందని కొందరు తెలుసు అడుగుతున్నారు. దీనివల్ల ఈ యొక్క ప్రాంతానికి ఫ్యాక్టరీస్ వస్తాయి. అంటే పసుపు బై బై ప్రొడక్ట్స్, అంటే పసుపు ద్వారా కాస్మెటిక్స్ కానీ, ఇంకా వేరే మందుకు సంబంధించిన బై ప్రొడక్ట్స్ కానీ, పసుపు సంబంధించిన టీ ఉంటుంది మీరు, ఆ రకంగా అనేక బై ప్రొడక్ట్స్ ఈ యొక్క ఫ్యాక్టరీ ద్వారా వాళ్ళు మనకు ప్రొడక్షన్ చేస్తారు. ఒక ప్రాంతానికి ఉపాధి కల్పన జరుగుతుంది. ఈ ప్రాంతానికి ఎంతమంది నిరుద్యోగ నిరుద్యోగులు కూడా అక్కడ ఉపాధి కలుగుతుంది. ఈ రకంగా పసుపు బోర్డు ఉపయోగం ఉంటుంది. అలాగే రైతులు కూడా, అంటే ఈ ఫ్యాక్టరీస్ కు రా మెటీరియల్ కావాలి కదా, ఆ ఏదైతే ఈ ఫ్యాక్టరీస్ లో దానికి కుర్కుమిన్ కానీ వీటికి రా మెటీరియల్ కావాలి అంటే పసుపు డిమాండ్ వస్తుంది, దానివల్ల ఎక్కువ ఇచ్చుకుంటారు ప్రొడక్ట్, అదొక రా మెటీరియల్. అరవింద్ గారికి మరియు చైర్మన్ పలేకర్ రెడ్డి గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
వారు బాండ్ పేపర్ రాసి ఖచ్చితంగా పసుపు బోర్డును సాధిస్తాను అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఒక భగీరథుల్లా ఏదైతే గంగ కోసం భగీరథుడు ఎన్ని రకాలుగా కష్టపడ్డాడో, ఈ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం కోసం, ప్రధానంగా ఆర్మూర్ నియోజకవర్గం తన పా నిజామాబాద్ పార్లమెంటు కోసం, ఈ తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, దాంట్లో ప్రధానంగా పసుపు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సరైనటువంటి గిట్టుబాటు ధర రావట్లేదు. రైతులకు రైతు లేని రాజ్యం లేదు అనేటువంటి లక్ష్యంతో తాను అహర్నిశలు ఒక భగీరథుల్లా, పట్టు వదలని విక్రమార్కుల్లా అమిత్ షాను, ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను, ఇతన్ని అతన్ని అని కాదు, ప్రతి ఒక్కరిని కూడా కలిసి తిరిగి ఆర్మూరు వదిలేసి, నిజామాబాద్ వదిలేసి ఢిల్లీలోనే ఉండి చివరికి పసుపు బోర్డు సాధించినటువంటి అపి అపర భగీరథుడు మా అన్న అరవింద్ అన్న ఎంపీగా.
వర్యులు గౌరవనీయులు శ్రీ అమిత్ షా గారు రేపు ఒంటి గంటన్నరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ ప్రారంభించడానికి, కార్యాలయాన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. అందులో భాగంగా రైతు మహాసమ్మేళనము నిజామాబాద్ హెడ్ క్వార్టర్లో పార్లమెంట్ పాలిటెక్నిక్ గ్రౌండ్లో నిర్వహించబడుతుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు సంఘాన్ని, ప్రజా సంఘాలను, రైతులను, అన్ని రాజకీయ పార్టీలను మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీరు రేపటి సభకు రండి.